ఈడేంటి ఇంకా రూమ్కి రాలేదు?
Too funny. <laughs> I've never seen anyone dance like that.
Excuse me.
Okay.
ఈడేంటి ఇప్పుడు ఫోన్ చేశాడు? ఈ పాటని కాలర్ ట్యూన్ గా మార్చుకోవాలంటే స్టార్ నొక్కి 9 నొక్కండి. పాటి 15 రూపాయలు, నాకు 30 రూపాయలు, నీకైతే 7 రూపాయలు.
డబ్బులు కట్టే పాట రాలేదేంటి?
ఇటు వదలడు. మీ కాల్ని మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కి కనెక్ట్ చేయబడును, దయచేసి వేచి ఉండండి.
కస్టమర్ కేరా? ఈలాగే ఈడు ఫోన్ కూడా తేడానే.
ఆహాహాహా, ఏం గాలి ఏం గాలి, ఈ గాలిలో బైక్ ఎక్కి జుమ్ అని వెళ్తే ఉంటదే. అరే, నీకు ఆ ఛాన్స్ లేదు కదా.
హలో, కార్లో ఏసీ ఉంటుందమ్మా.
ఏసీ వేసుకుని కారులో వెళ్ళటం సుఖపట్టం, బైక్ వేసుకుని గాలిలో వెళ్ళటం ఆనందపడటం. సుఖపడటం వేరు, ఆనందపడటం వేరు.
బాయ్.
ఓకే,
పద, ఆ ఆనందం ఏంటో నేను చూడాలి.
సన్మానం ఎంత ఘనంగా చేశారో చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు.
ఘనంగా జరిగిందంటానికి వాళ్ళు ఇచ్చింది గోల్డ్ కాదు, ఇత్తడి సీల్డ్. దీన్ని తుడుచుకోవడానికి ఒక శాలువ అని.
రేయ్, కళాకారులు కోరుకునేది గౌరవం రా, ఐశ్వర్యం కాదు. వాళ్ళు ఎంత సంతోషంతో చప్పట్లు కొట్టారు చూసావా? దాంతో నా కడుపు నిండిపోయింది.
మరి అయితే ఇంకే, రేపు నుంచి మీకు ఆకలిసినప్పుడల్లా మేమంతా ఇంట్లో కూర్చుని తపర్లు కూడా వేస్తాం.
చారుకేశా,
అక్కడ ట్యాక్సీ మీటర్ వేసాడు, పదండి. భక్తి ఛానల్లో రోజు 2 పూట్ల సంగీతం నేర్పుతారా? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మంచి అమౌంట్ ఇప్పిస్తా అన్నాడు. వారానికి ఒకసారి 2 సినిమా పాటలు నేర్పించాలి మరి.
సంగీతాన్ని సరస్వతిని నమ్ముకోవాలి గాని అమ్ముకోకూడదురా.
అయ్య బాబోయ్, ఈయన పాటలే కాదు మాటలు కూడా రొటీనే. ఇదిగా అబ్బాయి, మంచి ఊపు మీద ఉంటుంది సాంగ్, కొంచెం సౌండ్ ఎట్టు. మేము అలాగా పాడలేం, కనీసం వింటాం.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో భలే రొమాన్స్, ఎర్రెక సకమిక నీ ముద్దు తీరేదాకా. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికెరా మజాగా ఛాన్స్, జరుపుకో.
My God, that was amazing, awesome. Me bike ride నచ్చింది. I think I missed a lot.
ఇక్కడ నుండి మిస్ అవ్వు అంటే అదే, ఇంకెప్పుడు బైక్ మీద వెళ్ళాలన్నా ఓ ఫోన్ చేయి.
వాట్? Thank you. Good night Rishi.
Vaishali, water, Bike park చేసి వస్తాను.
Yeah, come come. Alright.
This is my room. ఎలా ఉంది?
ముళ్ళకంపులో చందమామలా ఉంది. ఈ మనుషులకి నీకు అస్సలు మ్యాచ్ అవుతుంది కదా.
ఇంతకంటే దారుణమైన మనుషుల మధ్య పెరిగా. ఇక్కడైతే నన్ను చూసి భయపడతారు, అక్కడ నేను భయపడాలి.
అసలు ఈ శంకర్ నీకేమవుతాడు? మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు?
అమ్మ లేదు, నా చిన్నప్పుడే పోయింది. శంకరన్న మా డాడీ ఫ్రెండ్.
మీ డాడీ ఎక్కడ ఉంటారు? ఏం చేస్తుంటారు?
Please leave this topic. మా నాన్న గురించి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు.
నీకు ఎప్పుడు కంఫర్ట్ అయితే అప్పుడే మాట్లాడుకుందాం, ఓకే?
అరే కొడకా, నా మాటేనరా. అరే లింకా, అరే గింత చెప్పినా కానీ నీకు సమజైతే లేదురా. ఆ కిట్టు బాయ్ రతన్లాల్ తానా సుపారీ తీసుకున్నాడు. ఇప్పుడు నేను చెయ్యా అంటే ఎట్లనో?
చెయ్యా, ఇప్పటి నుంచి గా కిట్టుబాయి గారు చెప్పినట్టు చెయ్యా. నాదందా నాది, ఏం బీక్తాడో చూస్తా.
ఓరి ఎర్రోడా, ఈ మేటర్ ఆ కిట్టుబాయ్ గారికి లీక్ అయిందంటే నిన్ను నన్ను సంపేస్తాడు రా.
నీ అవ్వ మొగోని అసలు నువ్వు, నేను నీకే పుట్టినా గిట్ల భయపడకుంటా గాన్ చేతిలో సచ్చుడు కంటే కొడుకు చేతిలో సస్తే స్వర్గానికన్నా పోతావు. సంపద నీ ఎవ్వ రాను రాను నీతో నెట్టుపోయింది.
Sir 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 Linga sir, Linga sir, sir వదలండి sir, sir sir please sir, sir వదలండి.
ఏంటి మారస్తావు
ఏంటిది, చంపేస్తారా?
నువ్వేంద్రాయుడా?
అయినా ఈ టైంలో నువ్వేం చేయడా?
అంటే వైశాలి బండి ట్రబుల్ ఇస్తే దింపుదాని వచ్చాను. అయినా లింగా సార్ ఏంటి ఆవేశం? కన్న తండ్రిని కాల్చేస్తారా? ఆయనకి ఏమైనా అయితే మేము అందరూ ఏమైపోవాలి లింగా సార్. అవును మీరేంట్రా తండ్రి కొడుకులు గొడవ పడి చేస్తే ఆస్తిమంతా పనిచేసుకుందాం అనుకుంటున్నారా మీరు? అలా సైలెంట్ గా నిలబడకపోతే ఇద్దరిని విడదీయొచ్చుగా.
ఇన్నావురా ఇన్నావురా, బయట అనుకున్న అభిమానం కన్న బిడ్డవి నీకు లేకుండా పోయే.
మీరు ఆగండి శంకర్ సార్, లింగా సార్ని ఒక మాట ఊరుకునేది లేదు. అన్ని మీకు నచ్చినట్టే జరగాల? అరే తను ఆడాల్సిన ఆట కూడా మీరే ఆడుతున్నారు సార్. మీకు ఇచ్చిన మాట కోసం, మిమ్మల్ని గెలిపించడం కోసం పాపం గత 30 ఏళ్లుగా ఆయన ఓడిపోతూనే ఉన్నాడు సార్.
వచ్చి 3 నెలలు కూడా కాలేదు, 30 ఏళ్ళ గురించి చెప్తాడు ఏం రాడు.
అమాయకమైన చూపుల్ని అర్థం చేసుకోరా సార్? అంతేలేండి, ఇప్పటికీ లింగా సార్ తుపాకీ మీ చేతిలోనే ఉంది సార్. ఇంకే అర్థం చేసుకుంటారు.
అసలు ఏమైందో ఎరకనా తమ్మి?
అవసరం లేదు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు కూసో బాస్, నేను చెప్తా. కూసో.
మీ హైకమాండ్ చెప్పినట్టు రతన్లాల్తో కాకుండా ఆడి తమ్ముడు కిషన్ లాల్తో మీరు డీల్ సెట్ చేసుకుంటే?
లే అట్లా చేస్తే ఆ కిట్టుబాయి గాడు మా రేషన్ కార్డు సింపేస్తాడు.
నాకేం ఫరక్ పడదు. ఢిల్లీ నడి రోడ్డు మీద ఏసీపీ శ్రీనివాస్ వేసిన ఎవ్వడేం బీకలే. నా సంగతానికి బాగా తెలుసు. ఏ పోలీసుడు నన్నేం చేయలేడు.
శభాష్ శభాష్ లింగా సార్, మీ కొడుకు ఒక్కడే 100 కిట్టుబాయలతో సమానం. అది చూసి మీరు గర్వపడాలి కానీ భయపడకూడదు సార్. ఎక్కువ మాట్లాడితే I'm sorry. మరి ఇంకేంటి మరి, నేను వెళ్ళరానా? టైం అవుతుంది.
రాత్రి పూట కూడా క్లాస్ ఉంటావా నీకు?
పొద్దునే చెప్పాలంటే రాత్రి ప్రిపేర్ అవ్వాలి కదా Venkat sir. Hello Seth Kishan Lal.
Kaun Salim భాయ్?
నాయ్ తుమారా దోస్త్ బోల్ రా హూం. మీ అన్న నీకు వ్యతిరేకంగా శంకరన్నతో చేతులు కలిపి కిట్టుబాయిని అప్రోచ్ అవుతున్నాడు. నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది.
ఆప్ కౌన్?
నీకు ఇన్ఫర్మేషన్ కావాలా, పేరు కావాలా?
ప్రాపర్టీ చాహియే.
సారీ, నిద్రలేపనా?
పర్లేదు పర్లేదు, సార్ క్లాస్ రూమ్ ఈ రోజు ఇక్కడ పెట్టాడు కదా, ఈ సౌండ్లు అయితే తప్ప మరి.
అడ్జస్ట్ అయిపోదాం బావా, నువ్వు కంటిన్యూ అయిపో.
అలాగే.
రాత్రేమో షికార్లు, పగలేమో గంతులు.
ఏమైంది విన్ని?
ఆ అమ్మాయితో ఆ గంతులేంటి, ఆ భంగిమలేంటి?
తనేదో వెస్ట్రన్ పాట పాడుతుంటాను,
అదే అదే నిన్నటి వరకు క్లాసికల్ అని సడన్ గా వెస్ట్రన్ కి షిఫ్ట్ అయితే ఎలా?
బీట్ కొంచెం మైకేల్ జాక్సన్ పాటలో ఉంటాను
కావచ్చు, మైకేల్ జాక్సన్ గొప్పవాడే కావచ్చు, కానీ త్యాగరాజ సీనియర్ అంటున్నా, మీకు అర్థం కావట్లేదు.
అర్థమైంది విన్ని, పూర్తిగా అర్థమైంది. నువ్వే ముందు, తర్వాతే తను.
మళ్ళీ నా తర్వాత తనేంటి? నాతో మాట్లాడకండి.
Vinny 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 Vinny, oh possessive, I like it Vinny.
కాలేజీలో గంతులు, ఫోన్లో సారీలు. స్విచ్ ఆఫ్ చేసేస్తా. అమ్మో, ఫోన్ కట్టేస్తే ఎన్నిసార్లు చేశాడో ఎలా తెలుస్తుంది? వైబ్రేషన్లో పెట్టేస్తే సరే.
వినంబరా, ఆకలికి ఇక్కడ పొట్ట అయిపో అంటూ పోతున్నాయి. నువ్వు తెస్తావా నేను అలంకారం వేసుకెళ్ళిపోనా?
వస్తున్నా.
ఏంటో
కొద్దిగా చాలు చాలు చాలు. ఏంటమ్మా ఒంట్లో బాగలేదా?
బానే ఉంది నాన్నగారు.
ఏమైందిరా నీకు?
నాకేదో అవడం కాదు, వినంబర్ జాకెట్లోనే ఏదో ఉంది మాయా.
వేధవా, నీళ్ళు వచ్చాయి, ఏం మాట్లాడాలో తెలీదు. నేడు
నా దగ్గర ఏదో దాసింది. ఈ రూమ్ అంతా జల్లెడేహెత్తే పోలా చెప్తా. అచ్చి బాబోయ్, సెల్ల మెయింటైన్ చేస్తుంది ఇది. పిల్ల ఎవడ కడుతున్నాడు?
20 missed calls, 25 messages. పర్లేదు, నేనంటే చాలా ఇష్టమే. I'm sorry, love you a lot. నీ కోపం వస్తే
నేను తట్టుకోలేను.
మీరేంటి ఇక్కడ?
ఏకంగా కాపురం పెట్టేయింది. వీడు వస్తున్నాడా, ఇక్కడే ఉంటున్నాడా? ఏదైతేనే రెడ్ హ్యాండెడ్ గా దొరికేశారు.
నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఎలా బంగారం?
అయ్యో, మీరు వెళ్ళండి, ఎవరైనా చూస్తారు.
ఎవడు చూస్తాడు? చూస్తే గీస్తే మీ చారుకేసే చూడాలి.
సూతే గీతే ఏంట్రా, ఆల్రెడీ చూసా.
చూసినా ఎవ్వరికి ఏమీ చెప్పలేడు.
ఎందుకు చెప్పలేను?
ఎందుకు చెప్పలేడంటే ఏదైనా చెప్పే ముందు తను నీ రూమ్లో ఎందుకున్నాడో చెప్పాలిగా.
అమ్మాయి అయినా సరే తెగించి చెప్పేస్తాను. యా,
అయినా సరే తెగించి చెప్పేస్తా అంటాను అనుకోవచ్చు. అలా చెప్తే ముందు గొడవ అవుద్ది, ఆ తర్వాత మన ఇద్దరి పెళ్ళవుద్ది.
అయితే చెప్ప.
నిన్నిలా పట్టుకున్నా చెప్పలేడు, ఇలా ముట్టుకున్నా చెప్పలేడు, ముద్దు పెట్టుకున్నా చెప్పలేడు.
అడుగా అడుగా.
నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది.
आप कौन?
నీకు ఇన్ఫర్మేషన్ కావాలా, పేరు కావాలా?
ప్రాపర్టీ చాహియే. కిట్టుబాయికి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
ఎవడా కిట్టుబాయ్? ఎవడు కిట్టుబాయ్ గాడికి భయపడే రోజులు పోయినాయి. కిట్టుబాయ్ గడట కిట్టుబాయ్.
హిందీ పంతులని తెలియగానే ధైర్యం వచ్చిందిరా. పోలీస్ ఆఫీసర్నే చంపుతావురా నువ్వు? ఇప్పుడు పోలీసోడు ఎలా చంపుతాడో చూడు.
ఎవడ్రా నువ్వు?
పేరు Rishi, inspector of intelligence bureau, New Delhi. Department పెట్టిన పేరు మిరపకాయ్.